ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడి తిరోగమనం వల్ల ఈ రాసుల వారికి కోర్టు కేసుల్లో ఎదురు దెబ్బలు, పనుల్లో అంతరాయాలు కలుగుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందుగా జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున గ్రహాల రాకుమారుడైన బుధుడు సింహరాశిలో తిరోగమనం చేయబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి కష్టాలు పెరగవచ్చు. కోర్టు కేసుల్లో ఎదురు దెబ్బలు తగులుతాయి. వేద జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల సంచారంతో పాటు తిరోగమన కదలిక ప్రజల మనస్సుపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు ఆగస్టు నెలలో తిరోగమన దశలో కదలబోతున్నాడు. ఇది మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసులపై శుభ లేదా అశుభ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ప్రస్తుతం బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. జూలై పంతొమ్మిదిన బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దృక్ పంచాంగం ప్రకారం ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధుడు సింహరాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు తిరోగమన స్థితిలో ఉంటాడు. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము కొన్ని రాసుల వారికి బుధుడు తిరోగమనం చెందడం వల్ల విపరీతమైన ప్రయోజనాలు లభిస్తాయి. కానీ మరికొంతమందికి మాత్రం ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ ఈ పంతొమ్మిది రోజులు కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. బుధుడి తిరోగమన కదలిక ఏ రాశి చక్రాలకు ఇబ్బందికరంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా సింహరాశి. సింహరాశిలోనే బుధుడి తిరోగమన సంచారం జరగబోతుంది. ఫలితంగా ఈ రాశి వ్యక్తులు బుధుడి తిరోగమన సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. కోపం తగ్గించుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తెలివిగా తీసుకోండి. ఈ రోజుల్లో మీరు కుటుంబ జీవితంలో సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇంట్లో ఘర్షణతో కూడిన వాతావరణ పరిస్థితి ఉండవచ్చు. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు మాటలు అదుపులో ఉంచుకోవాలి. కోర్టు కేసుల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు.
ఇక రెండవ రాశి వృశ్చిక రాశి. బుధుడి తిరోగమనము వృశ్చిక రాశి వారికి మానసిక క్షోభను కలిగిస్తుంది. ఈ సమయంలో ప్రశాంతమైన మనస్సుతో నిర్ణయాలు తీసుకోండి. సంబంధాల్లో సహనం పాటించండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. మీ జీవిత భాగస్వామితో సైద్ధాంతిక విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కొనవలసి రావచ్చు. ఈ కాలంలో ఆరోగ్య విషయంలో ఆందోళనలు ఉంటాయి. కెరియర్లో అడ్డంకులు ఎదురు కావచ్చు. ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. వారి వల్ల సమస్యలు పెరుగుతాయి. ఇక మూడవ రాశి మకర రాశి. బుధగ్రహం తిరోగమన కారణంగా మకర రాశి వారు జీవితంలో సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ సమయంలో మీ ఏకాగ్రత లోపిస్తుంది. పనిలో ఆటంకాలు ఉండవచ్చు. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. తెలియని భయం వల్ల మనసు చికాకుగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. పని నిమిత్తం చాలా దూరం ప్రయాణించి రావచ్చు. ఈ సమయంలో పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోండి. డబ్బు విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోకండి, లేకుంటే నష్టం జరగవచ్చు. ఆస్తి విషయంలో బంధువులు లేదా స్నేహితులతో వివాదాలు ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support support me. Thank you for watching.